అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామదాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. నమః కోదండహస్తాయ సంధీకుశరాయ చ దండితాగ్రదాక్షాయ రామాయ పన్నివారిణి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం సుందరకాండ అర్థానుసంధానం చేసుకుని మొదటి సర్గం. సీతారామాభ్యో నమః. మొదటి సర్గ హనుమంతుడు సముద్రము దాటుటకు మైనాకుని స్వాగతం, సురసను జయించుట, సుముఖవధ, లంకా శోభను కాంచుట. రోజుకొక శ్లోకం చొప్పున. తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్శనః యేషు పదమన్వేష్టుం చారణా చరితే పదే. అనంతరము జామవంతుని ప్రేరణతో అరివీర భయంకరుడైన ఆంజనేయుడు రావణ ప్రహృతమైన సీత యొక్క జాడను అన్వేషించుటకై చారణాది దివ్య జాతుల వారు సంచరించు ఆకాశ మార్గం వెళ్ళుటకు నిర్ణయించుకొనెను. దుష్కరం నిష్ప్రద్వం నిష్ప్రతిద్వంద్వం చికీర్షిన్ కర్మ వానరః సముద్రగ్రశిలో గ్రీవో గవాం పతిరివాభవౌ. దుష్కరమైన సాటిలేని ఆ కార్యమును సాధించిన పనించిన వాడే హనుమంతుడు తన మెడను శిరస్సును నిటారుగా నిలిపి వృషభేంద్రుని వలె ప్రకాశించుండెను. అధవైఢూర్యవర్ణేషు సద్బలేషు మహాబలః ధీర సలిలకలే కల్పేషు విసచార యథాసుఖం. అచట పచ్చిక బయలు వైడూర్యవర్ణ శోభితములై చల్లదనము కలిగి మృదువుగా స్వచ్ఛములై ఉండుటచే అవి సలిల కల్పనమై వాయుస్పర్శచే తరంగాయతములై అలరారుచుండెను. అంతటా ధీరుడును మహాబలశాలుడైన హనుమంతుడు వాటిపై హాయిగా అటు నిటు సంచరించుండెను. ద్విజాన్ మిత్రాశయన్ ధీమాన్ ఉరస పాదపాన్ హరన్ మృగాంస సుబహూన్ విఘ్నన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరి. ప్రతిభాశాలి అయిన ఆ హనుమంతుడు ఒక మహాసింహం వలె విజృంభించి తిరుగుచుండగా ఆయన వక్షస్థలం యొక్క తాకిడి అచ్చటి వృక్షములు కూలిపోసాగినవి. వాటిపై గల పక్షులు భయపడినవి. పెక్కు మృగములు అశ్వములను కోల్పోయినవి. స్వభావహితై చిత్రై ధాతు విసంలంకృతం కామరూపా విపరిష్టాం అభీక్షుం క్షణం సపర్షితై యక్షకిన్నర గంధర్వై దేవకల్పైశ్చ పన్నగై.
తతస్య గిరివర్యస్య తలే నాగవరాజితే తిష్టన్ కపివరస్తత్ర హ్రదే నాగ ఇవాభవో. ఆ మహేంద్రగిరి సహజంగానే నీలము, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, తెలుపు, నలుపు మొదలగు చిత్ర విచిత్ర వర్ణములతో ధాతువులచే అలంకృతమై ఉండెను. అచ్చట దేవతా సమూహములు కామరూపుల యక్షకిన్నెర గంధర్వ నాగులు పలు రకములతో నిరంతరం సంచరించుండిరి. అసంఖ్యాకములైన ఏనుగులతో ఒప్పుచున్న మహేంద్రగిరి తలమున నిలిచి ఉన్న కపివరుడు జలాశయమునందలి ఒక మహాగజమువలె శోభించెను. ససూర్య ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభవే భూతేభ్యస్య కృత్వా చకార గమనే మతిం. అతడు సూర్యునకు, మహేంద్రునకు, వాయుదేవునకు, ఇతర దేవతలకు అంజలి ఘటించి బయలుదేరి అంజలిం ప్రాగ్ముఖ కృత్వా పవనాయ ఆత్మయోనే తతో హి వవృధే గంతుం దక్షిణ దక్షిణాం దిశం. బయలుదేరడం పిమ్మట కార్యదక్షుడైన మారుతి తూర్పునకు తిరిగి తన తండ్రి వాయుదేవునికి ప్రణమిల్లెను. దక్షిణ దిశగా వెళ్ళదలిచిన వాడై అతను తన శరీరమును పెంచెను. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్ధే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్యపురం సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయా స్వస్తి. జై శ్రీరామ్.